Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
సంక్రాంతి సందర్భంగా ఆత్రేయపురంలో ఏర్పాటు చేసిన పడవ పోటీల ట్రయల్ రన్లో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ కు తృటిలో తప్పిన పెను ప్రమాదం. ట్రయల్ రన్లో భాగంగా ఆయన పడవను నడుపుతుండగా ఒక్కసారిగా తిరగబడిన పడవ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ను కాపాడిన అక్కడే ఉన్న గజ ఈతగాళ్లు. కలెక్టర్కు ప్రమాదం తప్పటంతో ఊపిరి పీల్చుకున్న అధికారులు.
ఈ బోర్డు తీసేస్తారా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.